శివాయ నమో నారాయణాయ ఓం శ్రీ కర్మనివ నరదృష్టినివకాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో కర్మ నివ నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాత్ హరి ఓం ఓం గంగే యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగే జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని చేసుకుందాం దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మలను తృప్తిపరచుకొని వారు ఎప్పుడైతే పె గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారం చేయడం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శనచరస్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధిలు పాటించాలి ఒకవైపు ఏళ్ళ నాటి శని పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో గురువు అర్ధాశ్రమంగా సంచారం చేయనప్పుడు ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి కనుక ధనిషా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతభిషా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం ఏ సో గు అక్షరాల వారందరూ కుంభరాశి జాతకులే కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం రాశిలోనే శని రెండవ స్థానంలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితి కుజదోష ప్రభావము తృతీయంలో రవిశుక్ర స్థితి అర్ధాస్తమ గురువు అష్టమ స్థానంలో కేతువు అంటే ఈ యొక్క సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చాలా బాగుండినను వీరి అదృష్టం మేరకు వీరి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల మేరకు వీరు చేసిన దాన ధర్మాల మేరకు వీరికి సత్ప్రవర్తనకు వీళ్ళకు అదృష్టం వరించబోతుందని చెప్పి గమనించాలి అధర్మంగా ఉన్నావా అన్నీ వెళ్ళిపోతాయి అన్యాయంగా స్వీకరించావా అన్నీ కోల్పోతావు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఆధ్యాత్మికత సత్ప్రవర్తన వేసవికాలం అవడం వలన పావురాలకు కానీ పక్షులకు కానీ కాకులకు కానీ నీళ్లు పోసి ధాన్యాన్ని దానం చేయగలిగినట్లయితే ఈ గ్రహ దోషాలను తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి సున్నితమైన స్వభావం కలిగి కష్టపడి పనిచేయడము అదే కాకుండా కొత్త కొత్త సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లలో యాప్స్ కనిపెట్టడము వ్యవసాయ సోదరీ సోదరుములు నల్లటి రకాల పంటలు తెలుపు రక రకాలమైన వస్తువులను క్రయ విక్రయాలు చేయడంలో వీరికి చాలా యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి కనుక వీరికి అర్ధాష్టమ గురు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు నీటితో దయచేసి చెలగాటమాడవద్దు నీటితో తయారయ్యే ఏ ఉత్పత్తులతో కూడా మీరు చెలకటమడద్దు ప్రధానంగా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో ఎంతో జాగ్రత్తగా ఉండి చూడాలి సుమ కనుక మీరు వీలైనంత వరకు మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటితో కలిపి శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మీకు ఉండబడినటువంటి ఆర్థిక సమస్యలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్రమైన దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి మే నెలలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం ఒకటో తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుంది అంటే మధ్యప్రదేశ్లోని అమర్ఖండ్ అనే ప్రాంతంలో జన్మించి ఓంకార క్షేత్రం మీదుగా ప్రవహిస్తూ అంతర్ధానం అయిపోయే పరిస్థితి ఉంటుంది అనేక నదుల్లో కలిసే పరిస్థితి ఉంటుంది కనుక వీలైతే మనం అమర్కంట వెళ్ళడం లేదు ఓంకార క్షేత్రం వెళ్ళి అక్కడ స్నానం చేసి గతించిన పెద్దవారికి పిండ ప్రదానాలు చేయడం వలన మనకంతా మంచి కలుగుతుంది పెద్దవారి యొక్క ఆశీస్సులు గతించిన వారి యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి వెళ్ళగలిగితే పుష్కర స్నానం చేయడము చాలా మంచిది మనిషి జీవితంలో కింద పదహారు పనులు పైన పదహారు పనులు ఎలా ఉంటాయో షోడష అంటారు అంటే పదహారు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి పరిపూర్ణ జీవితము అనేటువంటి ఉంటుంది ముప్పై రెండు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి ధర్మాత్ముడు గుణవంతుడు ఆయుష్యవంతుడు ఆరోగ్యవంతుడు అవుతాడని చెప్పి మనకు వేదం చెప్తుంది అదే కాకుండా దశదానాలు చేయడం యోగదాయక కనుక మనమందరం వెళ్ళి పుష్కర స్నానం చేసి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుతాం ఈ యొక్క నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ పుష్కరాలు వస్తాయి కనుక ప్రస్తుత కాలమానంలో మనం ఉన్నాం కనుక మనమందరం వెళ్దాం నర్మదా నది పుష్కరాలులో స్నానం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క గోత్రనామాలు మీ పేర్లు వాట్సాప్ ద్వారా పంపించగలిగినట్లయితే గతించిన వారి యొక్క తిథిని అది పంపించగలిగినట్లయితే నర్మదా నదిలో పిండ ప్రదానాలు పుష్కరస్నానాలు అలాగనే కాళభైరవ హోమ కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతున్నాయి కనుక మీకు ఆ నర్మదా నది నుంచే వాట్సప్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి చూపించి ప్రసాదంగా మీకు ఆ నర్మదా పుష్కర జలాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ మనం సంప్రదించి పుష్కర స్థానానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మనము పుష్కర స్థానాన్ని ఆచరింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటనగా స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో జేష్టాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి రావడం జరుగుతుంది మానవుని శరీరంలో చక్రాలు వికసించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కూడా జరుగుతుంది నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాల నుంచి కూడా మనం విముక్తి చెందగలము అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయపాత్రతో పాత్రతో పాటి కాలవైరస్ వరకు పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసమే ప్రత్యక్షంగా చేయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపిస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలంలో ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామంది డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడం జరుగుతుంది కనుక మన యొక్క కాళమైన స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యాన్ని చెప్పించుకుంటారో మీరందరికీ కూడా మన దేవాలయంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున హోమం చేసినప్పుడు మీకు వాట్సాప్ కాల్ ద్వారా స్వామివారికి మిమ్మల్ని ప్రత్యక్ష ప్రసారంగా చేయిస్తూ చూపిస్తూ మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూ దీపము హోమా కార్యక్రమాన్ని చేయించి మీకు నరదృష్టి నివారణకు మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీరు అప్పుడే పుట్టినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి పేరు పెట్టాలనుకుంటున్నారా ఆ పుట్టినటువంటి రోజును బట్టి ఆ తిథిని బట్టి ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసాన్ని బట్టి ఆధ్యాత్మికమైన నామాలను తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క పిల్లలు ఎలాంటి చదువులు చదువుకుంటున్నారు ఎలాంటి ఉద్యోగులు చేయాలనుకుంటున్నారు అలా అనుకున్న జీవితం ఆస్వాదించలేకపోతున్నారా మీకు సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఆ అవ్వకపోవడం గల కారణాలు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి అమ్మాయి యొక్క అబ్బాయి యొక్క జాతకం వీరిద్దరి యొక్క వైవాహిక జీవితము సంతానము ధనయోగము ఉపాధి యోగాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది అలా గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం విడిపోవడం ఫోర్ నైంటీ కేసులు పెట్టుకోవడం పోలీస్ స్టేషన్లో గొడవలు పడుతున్నారా ఒకసారి మన కాళభైర స్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి మీకు అలాంటి ఇబ్బంది లేకుండా మీరు జీవితకాలం పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటారో అలాంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీరు నూతనంగా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో సంచిత ప్రారంధ ఆగమిక కర్మ నివారణ కోసం పూజా కార్యక్రమం చేయించి మీరు మోస్తున్నటువంటి కర్మను కాళభైరువుడి యొక్క సేవకులకు అన్నదానమును చేసి మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి అంటే ఆ భోజనం చేసేవారు చెప్తారు అయ్యా మీరు మోస్తున్నటువంటి కర్మను నేను కాళభైరవ స్వామికి సేవ చేస్తున్నందుకు మీ కర్మను నేను తింటున్నాను మీకు మీకు ఉత్తమగతులైనటువంటి ఒక బట్టి విక్రమార్కుడు లాగా ఒక శివాజీ చక్రవర్తి లాగా ఒక మహ అశోకుడు లాంటి మహనీయుడు లాంటి జీవితాన్ని మీరు పొందునుగాక అని చెప్పి ఆశీర్వదించి భోజనం చేయడం జరుగుతుంది కనుక మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి భగవంతుడి కాశీస్సులు పొందగలరు శతమానం పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్తోవే సర్వ శ్రీనర్మదా నది బృహస్పతిదేవత అనుగ్రహ అచితైరవ్రదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్సు తదస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పైన ఆలనే బటన్ ప్రెస్ చేసి గంట సిమ్మలు కూడా ప్రెస్ చేయండి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందండి హిందూ ధర్మాన్ని కాపాడండి